నువ్వు బయటికి రాలేని స్థితిలో ఉండిపోయావో, దేవుడు చెప్తా ఉన్నాడు, నా కుమారుడు, నా కుమార్తె, నిన్ను బయటికి తీసుకురావాలని ఇష్టపడతా ఉన్నాను. నీకున్న బంధకాన్ని విడిపించడానికి ఇష్టపడతా ఉన్నాను. నీ కన్నీరు తుడచబోతా ఉన్నాను. గుండె చెదిరి వారిని బాగుపరిచే దేవుడు ఆయనే. హల్లెలూయా. ఈరోజు అప్పులలో కృంగిపోయినావేమో, నాకు మరణమే శాసనం అనుకుంటా ఉన్నావేమో, నా బాధలు ఎవరు చెప్పుకోవాలా, నా గర్భఫలం లేదు, నా భర్త మారు మనసు పొందట్లేదు, నా పిల్లలు దేవుని సన్నిధికి రావట్లేదు, నా మాట వినట్లేదు, అయ్యో నా పరిస్థితి ఏంటి, అయ్యో నేను ఎవరు చెప్పుకోవాలి అని కృంగిపోతా ఉన్నావా, బంధకాలు ఉండిపోయినావా? దేవుడు చెప్తా ఉన్నాడు, ఈరోజు నీకు గొప్ప విడుదల కలగ చేయబోతా ఉన్నానని చెప్తా ఉన్నాడు. ఈరోజు నీకు గొప్ప విడుదల కలగ చేయబోతున్నా దేవుడు చెప్తా ఉన్నాడు. ఈ సంఘాన్ని దేవుడు ఆశీర్వదించబోతా.